హోమ్ మినిస్టర్ తానే వంగలపూడి అనిత బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇటీవల కాలంలో మహిళలపై అగత్యాలు, అత్యాచారాలు ఎక్కువవుతున్నాయి. పసికందులపై కూడా అత్యాచారాలు చేసే సంఘటనలు జరుగుతున్నాయి. దిశ చట్టం ఎత్తివేయటంతో మానవ మృగాలు ఇంకా ఆడవాళ్ళపై రోజుకొకళ్ళు చొప్పున ఎక్కడ చూసినా అత్యాచారాలు, అగాత్యాలు జరుగుతున్నాయి. దీనిపై చంద్రబాబు హోమ్ మినిస్టర్తో సమీక్ష చేశారు. అగత్యాలను అరికట్టాలంటూ ఆయన గట్టిగా ఆదేశాలు ఇచ్చారు. దీనిపై ఇప్పుడు వంగలపూడి అనిత చాలా సీరియస్గా ఉంది. ఆమె పోలీస్ డీజీపీతో మాట్లాడుతూ మానవ మృగాలు ఎటువంటి వారిపై దాడి చేసిన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని, అవసరమైతే ఎన్కౌంటర్ కూడా చేయొచ్చు అని ఆదేశాలు ఇవ్వటం జరుగుతోంది. దీనిపై ప్రజలు కూడా గట్టిగా హర్షం వ్యక్తం చేస్తున్నారు.